పాత బండి కొత్త బండి ఇట్లా అనుకుంటా ఒక పేరు పెడదామని చెప్పేసి అనుకో.
కానీ ఇప్పుడు షో బండ్లు బాగా వచ్చినాయి.
స్టీరింగ్ కూడా మన క్యాబిన్ తగ్గట్టు ఉండాలి కాబట్టి దీన్ని చేంజ్ చేయడం వల్ల, లేకపోతే దీన్ని లాస్ట్ టైం వెల్డింగ్ కూడా ఎక్స్పీరియన్స్ చేసినాం కదా, ఈరోజు పెయింటింగ్ చేసేటప్పుడు పెయింటింగ్ కూడా ఎక్స్పీరియన్స్ చేద్దాం. ఇక్కడ ఉంది
బా రాఘవ తలకా
చెప్పు, నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు ఫస్ట్.
మొదలుగా నువ్వు చెప్పు.
నువ్వు చెప్పినాక నేను చెప్తాను.
నేను చెప్పా, నువ్వే చెప్పు.
నువ్వు చెప్పబే ఫస్ట్.
నువ్వు చెప్పా ఫస్ట్.
వస్తున్నాను బాయ్, వస్తున్నాను. హాయ్ దోస్తులు, ఇక నిన్న మహేష్ అన్న లేడు. మహేష్ అన్న లేక ఇక వీడియోలు తీయాలని
అన్నా నీకు నేను
ఏమనాలో చెప్ప, ఏ దానికి అట్లా అట్లా ఎట్లా
క్యాబిన్ వర్క్ స్టార్ట్ అయింది కదా, మంచిగా డిజైన్ మంచిగా వేసిర్రు లోపల ఇదంతా, పైన కూడా చూస్తారు కదా. ఇంకా ఫినిషింగ్ కాలేదు, ఫినిషింగ్ అయిపోయిన తర్వాత మనం మంచిగా కనిపిస్తుంది. సైడ్లో కూడా స్టీల్ ప్లేట్లు, ఇక్కడ కూడా స్టీల్ తోటి కలర్ రేడియం, పైన 3 కలర్లు, ఇవి కూడా మనకు పట్టీలు పిన్నులు అన్నీ బాగా వచ్చినాయి. ఇక్కడ లైట్లు వస్తాయి, 6 లైట్లు వస్తాయి మొత్తం దీంట్లో. అందులో వచ్చి ఇందులో మూడు స్టెప్లు వస్తాయి అనమాట. ఇందులో 2, ఇందులో 2, ఇందులో 2 వస్తాయి. ఇలా పెద్దది ఒకటి వస్తుంది, చిన్నది ఒకటి వస్తుంది. వైరింగ్ కూడా మొత్తం అంతా తీసుకొని పెట్టుకోరు. బయట సైడ్ డోర్ రెడీ చేస్తుండ అన్న. డోరు చెక్కలు అయితే సైజ్ తీసుకుండు, అటొకటి ఇటొక చెక్క పెట్టి మధ్యలో ఇది పెట్టి పైనుంచి వస్తాయి. ఆ డోర్లు కూడా కొంచెం టైం పడుతుంది మనకు. సాటర్డే వరకు మొత్తం టోటల్ కంప్లీట్ చేస్తారంట. మన క్యాబిన్లో లుక్ అంతా మొత్తం అంతా కూడా అప్పుడు చేంజ్ అవుతుంది. అప్పటిదాకా మనం వెయిట్ చేయాలి. ఇక తుమ్మకర్రే, తుమ్మకర్ర అయితేనే మంచిగా ఉంటుంది.
గట్టిగా బాగుంటుంది. ఇక దూగాడంటే ఇట్లా నులుపు వచ్చేస్తుంది. దూగాడంటే ఏమమ్మా మీకు ఏమే పిల్లలకు
దువ్వడంటే కూడా తెలియదా మాకు? పిల్లలక నీకే ఎరక అన్నీ. షీట్ వస్తుంది అని చెప్పిన కదా, వీడి వరకు ఇదంతా కవర్ అయిపోతుంది. నట్లు ఇట్లా ఏం మనకి ఏమైనా బాక్స్ లోడ్ అయ్యి చేసినా కానీ ఖరాబ్ కాకుండా ఉండడం కోసం షీట్ వస్తుంది ఇట్లా, దీనికి సమానంగా ఇట్లా షీట్ వస్తుంది. అయితే మనకి నేనేమనుకున్నాను, ఇక్కడ నుంచి ఉందా 31 ఫీటు ఇక్కడ నుంచి ఉందా అనేది మనకు తెలియదు. ఒకసారి చూద్దాం, క్లారిటీ తెచ్చుకుందాం మళ్ళీ, ఎందుకైనా మంచి షీట్ వేసినాక తక్కువ ఉంది అనుకో, ఎంత బాగుండదు. వీడి వరకు 23, అదే 23, ఇది 8 అంతే 31 కింద నుంచే. టెన్షన్ ఏం లేదు మనకి, లోపల లోపల 31 ఆ నుంచి వుడ్ వేసి మొత్తం అంతా కూడా ప్యాక్ చేసిన తర్వాత, రిబిట్లు వేసి ప్యాక్ చేసిన తర్వాత పైన షీట్ వేసి ఇవి ఉన్నాయి కదా ఈటికి కలిపి ఇట్లా వెల్డింగ్ కొట్టి ఊడకుండా చేసేస్తారు. రిబీట్లు వేసిన తర్వాత పైన కొట్టి మళ్ళీ పైన రిబీట్ కొడతారు. రిబీట్లు కొడితేనే ఏమైందంటే సాపుగా ఉంటుంది. మళ్ళీ నట్లు కొట్టాం అనుకో, మళ్ళీ నట్లు బయటకు వచ్చినట్టు అయిపోతుంది. అందుకనే రిబీట్లు వేస్తారు మొత్తం.
ऊपर तो कर दूंगा, ऊपर कर देंगे, अंदर भी कर देंगे।
సూపర్ కరదు,
ध्यान से पानी ले।
ఠీక్. బంపరు లోపలికి చేస్తారంట, పైకి చేస్తారంట, కిందికి ఉన్నది మొత్తం. గట్లనే మనకు ఆడ లోడింగ్ పాయింట్లలో డివైడర్ టైప్ ఉంటుంది కదా, అటు తగులుతాయి మళ్ళీ. హాయ్ ఫ్రెండ్స్, ఏది ఎందుకదే టోపీ చూడు ఏడుందో.
ఏ బాగా ఉండాలి అట్లా
అక్కడెలా పెట్టారా?
ఒక్కలు కాదు, దాన్ని
టోపీని కొడతా. ఇంకా పైన ఎందుకు వేసుకున్నావా టోపీ? అమ్మా స్టీల్ పట్టి మీద డిజైన్ రావడం కోసం ఆ లాస్ట్ ఎండింగ్లో పైన ఇట్లా ఇట్లా వస్తాయి కదా, వాటికి మొత్తం హోల్స్ లాగా ఇట్లా కొడుతుండు. హోల్స్ పడవు కానీ జస్ట్ అట్లా లుక్ కోసం అట్లా కొడుతుండు, షో కోసం.
కానీ ఇప్పుడు షో పట్టీలు బాగా వచ్చినాయి. ఈ బంపరు కట్ చేస్తున్నారు, అది కిందకుంటే గడ్డలు ఎక్కేకాడ ఎక్కేకాడ దిగేకాడ ఏమవుతుందంటే పాత బండి కిందకుంది, అందుకని ఈ బండికి వద్దని జర పైకి పెట్టిస్తున్నాం. గడ్డలు ఎక్కేకాడ మళ్ళీ గడ్డలు దిగ డౌన్ కాగానే భూమి మీద ఆడి బెండ్ అయిపోతున్నాయి. ఏది మన బంపర్ వెనక బంపరు వాడు స్పీడ్ వచ్చినా కూడా మళ్ళీ ఇబ్బంది అవుతుందని జర ఇక గడ్డలు దిగేటప్పుడు ఇబ్బంది అవుతుందని దిగి ఎక్కే మోపున కింద మొత్తం రాసుకొస్తే బెండ్ అవుతుంది, చేసి కూడా అవకాశం వస్తుంది, అవన్నీ పోతాయి మళ్ళీ. ఇక అందుకనే కట్ చేపించి జర పైకి పెట్టిస్తున్నా, ఎందుకంటే ఇబ్బంది కాకుండా. పులుసు అంతదో అంతో పోరానా ఇది ఆ కొండలే జర పైకి పెట్టి పైకి పెట్టి అంటే కింది పెట్టి అంటే నేను పైకి పెట్టిస్తున్నాను అమ్మ. నేనంటే గింత అమ్మ, మళ్ళీ జర ఎత్తుకున్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని మళ్ళీ నేను ఏ పైకి పెట్టిస్తా. ఈ నాకేత కూడా అయిపోయింది, పెద్దగున్న వాళ్ళకు కూడా అందకుండా అయిపోయింది. మా బండి కాడ ఈ బండి లుక్ బాగా వచ్చింది. ఆ బండి వెనక ఆడ ఈడగా వచ్చింది కానీ ఈ బండి చూడు ఎట్లా లుక్ వచ్చిందో, సూపర్ వచ్చింది. ఇది కేక, ఇది బీడింగ్ గీడింగ్ అయితే ఇంకా అదిరిపోతాడు, జిడ్డు తాకుతాడు పోరా నాయన.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఏ జిట్టు బొమ్మలు ఫిట్ చేయాలి రా, అలా కూడా జిట్టు బొమ్మలు ఫిట్ చేయాలి. దిష్టి అదే జిట్టు బొమ్మలు కూడా ఫిట్ చేయాలి, ఎందుకంటే ఇంకంతా ఒకే అయితే మాత్రం సూపర్ అవుతుంది. ఇక సూపర్ అవుతుంది.
చాలా బాగా అవుతుంది.
ఇవాళ అయ్యి మనకా వెనక ముందల అయ్యి
మడిగాట్లు మడిగాట్లు ఇట్లా వస్తాయి, ఇట్లా
ఈ మడిగర్లు ఆహా సూపర్.
మీకెళ్ళి వస్తాయి. ఇక్కడ అక్కడ నాలుగు ఇప్పుడు పెడతారు ఇక.
అది పెట్టాలి. ఈడ పక్క చేంజ్ అయినా పైప్ అది ఎల్లింగ్ కొట్టి పైపు పక్కకి వేద్దాన్ని, ఎందుకంటే దీని మీద పోయకుండా నీళ్ళు వాటర్. ఈడ పైప్ ఇచ్చినాం అనుకో, ఈడ పైప్ ఇస్తే పైపు అనేది ప్లాస్టిక్ పైప్ తొడిగి కిందికి ఇచ్చేస్తాం మేము. ఏరే బండికి ఏమైందంటే ఇట్లా ఇస్తే దాని మొత్తం ఇట్లా 30,000 40,000 అటు దీనికి ఖరాబ్ అయిపోయింది, జంగు వచ్చేసింది లోపల.
ప్లాస్టిక్ వద్దే జిఏ పైపులు బెండ్ దొరుకుతుంది, బెండ్ పైపు.
ఇటు ఇటు పక్క పెడతాను అటు వంకు వేసి
ఆ బెండ్ దొరుకుతాయి రెడీమేడ్. ఇది ఇట్లా పెట్టి ఆ బెండ్కి వెళ్ళి మళ్ళీ ఈడ బెండు.
కిందికి. పెయింటింగ్ వచ్చిందా? పెయింటింగ్ కొడతాయినా సంజయ్ ఏ సంజయ్ పెయింటింగ్ వేయడు, ఆయన ఊరిస్తుండగా మొత్తం మొన్ననే వేస్తాడు, ఇంత వేస్తాను చెప్పిండు, ఆయన ఊరిస్తుండు.
సంజయ్ రాలే రాలే
మరే ఏందో డైనింగ్ వచ్చినా ఎలా పెట్టాలి అది అన్నాడు, ఏడు ఇంతవరకు రానే రాలేదు.
సంజయ్ మీ వాళ్ళతో చెప్పి రైడింగ్ అయిపోయింది కదా, అంతా అయిపోయింది, అంతా అయిపోయింది.
అయిపోయింది, అప్పుడు వచ్చింది. సంజయ్ అన్న వచ్చిండు, మన పెయింటింగ్ అయితే మొదలు పెడుతుండు, రెండు కలర్లు కలుపుతుండు. మరి ఎట్లా చేస్తాడు ఏం సంగతి చూస్తా, మనకది తెలియదు, ఇంతవరకు చూడలే మనం. ఎట్లా సంజయ్ ఇది అది కలిపితే ఏ కలర్ వస్తుంది అన్న?
ఇది కలర్ కాదు,
మరి కలర్ పడతా, ఇంకా మంచిగా కలర్ పడతా ఇంకేనా? ఇక మరి ఎన్ని రోజులు పడతావా? ఇక నువ్వు ఇలా మొదలు పెట్టి మేమైతే ఊరుకొని చెప్తున్నాం, కలర్ అయితే మొదలు పెట్టినావు. ఇప్పటికే కొంచెం లేట్ అవుతుంది. వైరింగ్ అయినా కూడా తీసుకొచ్చిన, పొద్దున వైరింగ్ గీరింగ్ చేస్తానని తీసుకొచ్చినాము, మరి చేపిస్తాం మరి. అందుకని ఎమ్మడి పొద్దున ఎమ్మడి తిరిగిన పోయి బుడ్డి కలర్ అయిపోయింది, ఆ ఎల్లింగ్ పోయింది, పోతే ఎల్లింగ్ కూడా పెట్టి తీసుకొచ్చినావు. ఇది కొత్త తెచ్చినట్టు నువ్వు, అది బండికి రాదని తెచ్చినావా? కొత్తదే ఇది. ఏ అది మనకాడ వస్తుంది, నువ్వు భలే మొగలు రోజు ఇప్పుతలగా మీకు రాదా, మాకు వస్తుంది ఇది. ఇది చూడయ్యా, సంవత్సరానికి ఒకసారి కూడా ఇది నేను చూడను, నన్ను ఇప్పటాడు రోజు ఇది ఇప్పుకుంటా కలర్ చేస్తుంటాడు, మనకే రాదు. ఇది ఎట్లా ఇప్పుతారే ఇది అలా కలిపేది కలరు.
ఏంటిది అది? పేరు చెప్పు.
ఏమ్మ ఇది మనకేమరు నాయన, ఇది మనకేమరు నాయన.
నేను తీసా, బలం లేదు.
తీ ఎట్ట పెట్టు, ఎట్ట పెట్టు.
జిమ్ పోవాలా అందుకే.
వస్తలేదు, మొత్తం వస్తలేదు. ఎంత అమ్మ పొరలు బాగా దింపినావా
జిమ్ పోవాలా.
అమ్మ. జిమ్ అట ఈ బక్కల పని అంటే జిమ్ చేస్తాడట, నాకాడ ఇంకా బక్కనే ఉన్నాడు, జిమ్ చేస్తాడు. బలం తిప్పితే ఎవరు పిల్లలు అయినా వచ్చి పోరలు బలం ఉంటుంది, లే ముసలికే ఉంటుంది బలం.
పంజాబ్ క్యాబిన్లో బండ్లకు డోర్లు ఎట్లుంటాయంటే ఇట్లా క్రాస్ ఉంటాయి అనమాట. క్యాబిన్ కూడా ఇట్లా క్రాస్ ఉంటుంది, దాని తగ్గట్టుగా డోర్లు చేస్తారు సైజ్ తీసుకొని. పొద్దున్న నుంచి కష్టపడి కష్టపడి చేస్తే రెండు డోర్లు తయారైనాయి. చూస్తారా, పైన ఏమున్నా కానీ రేకు కొట్టుకుంటూ మన డిజైన్ చేసుకుంటూ విండోస్ ఎక్కించుకుంటూ ఉంటుంది, ఇంకేం ఉండదు. మన బండికి అయితే ఇప్పుడు ప్రైమర్ కొడుతురు, కొట్టగానే ఎమ్మటే ఆరిపోతుంది ప్రైమర్ అయితే. కలర్ అయితేనో కొంచెం టైం తీసుకుంటారు కానీ ప్రైమర్ మాత్రం చాలా ఫాస్ట్గా ఆరిపోతుంటుంది. ప్రైమర్ తర్వాత మనకు ఫస్ట్ కోటింగ్ సెకండ్ కోటింగ్ రెండు వస్తాయి అనమాట. యాక్చువల్గా మనది కమెల్లో చాలామంది పాత బండి కొత్త బండి ఇట్లా అంటారు కదా, అట్లా అనుకుంటా మన బండ్లకి ఒక పేరు పెడదామని చెప్పేసి, ఫస్ట్ బండి ఉంది కదా పాత బండి కొత్త బండి ఇట్లా అనుకుంటా ఒక పేరు పెడదామని చెప్పేసి అనుకుంటున్నాం. దానికి మీరు సజెషన్ ఇచ్చారు అనుకో, ఏ పేరు పెట్టాలి ఏందనేది మీరు ఒకటి చెప్తే దాని తగ్గట్టుగా మేము దీనికి ఒక పేరు దానికి ఒక పేరు పెడదాం అనుకుంటున్నాం. అది మీరు కామెంట్ చేయరు, ఆ కామెంట్లలో నుంచి మేము ఒక పేరుని నచ్చితే దాన్ని బట్టి మేము ఒక పేరుని అయితే సెలెక్ట్ చేసుకుంటాం. దీనికి ఒక పేరు దానికి ఒక పేరు పెడదాం అనుకుంటున్నాం. కామెంట్ చేయండి మర్చిపోకుండా. లాస్ట్ టైం వెల్డింగ్ కూడా ఎక్స్పీరియన్స్ చేసినాం కదా, ఈరోజు పెయింటింగ్ చేసేటప్పుడు పెయింటింగ్ కూడా ఎక్స్పీరియన్స్ చేద్దాం. అన్న స్పీడ్ కూడా హో నాయన, మనకు కూడా వచ్చింది పెయింటింగ్. మంచిగా చేస్తుందా ఏ రావట్లేదా కామెంట్ చేయరు, మళ్ళీ మర్చిపోకురే. యాదన్న కోసం సంజయ్ అన్న కలర్ తెచ్చిండు. అయితే ఇది ఏం చేయాలంటే ఒక బకెట్లో పోసి పైన పెట్టాలి, క్యాబిన్ పైన. ఏదైనా కింద చూడమని చెప్పాలి, మీద పోయాలి, కథం అయిపోతుంది. పైకి ఇది అంతా నేను చెప్తుంటే ఇట్లా ఇటు సైడ్ ఇట్లా ప్రైమర్ కొట్టినావు అని చెప్తున్నావు. ఇది మామూలు ఇది ప్రైమర్ ఇట్లా ఏదైనా టో పెట్టుకుంటానంట.
ఏం కాదులే పెట్టుకో. ఇట్లా కొడుతున్నాడు నువ్వు అను కింద నుంచి. ఇది ఫస్ట్ ప్రైమర్ తొందరగా ఆడుతుంది, ఫస్ట్ కోటింగు సెకండ్ కోటింగ్ 2 సార్లు లేట్ అవుతుంది అని చెప్పి మస్తు కొట్టిరు.
మంచిగా పడుతుంది ట్యాంకి.
కానీ లోపల
నీ గూడు చెదిరింది, నీ గుండె పగి.
ఏమైందే?
ఏ
ఏం మలుగుతుంది?
నువ్వు.
రేక్ అయితే కొట్టేసిర్రు, డోర్ రెడీ అయిపోయింది. ఇంకా మన దానికి ఫిక్స్ చేయడం ఉంది. ఇంకా ఇక్కడ ఇంకో డోర్ రెడీ అవుతుంది, ఇది కూడా కంప్లీట్ అయిపోతుంది. డోర్లు కంప్లీట్ అయిపోయినాయి, రెండు వెనకాల డోర్ కూడా కంప్లీట్ అయిపోయింది, ప్రైమర్ కొట్టుడు అయిపోయింది, సీట్లు కూడా వేస్తారు. పైన యాంగ్లర్ ఒక్కటే వేసేది ఉంది, ఇంకా ఎక్స్ట్రా యాంగ్లర్ పైది ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక షీట్ కూడా కొడితే ఫినిషింగ్ అంతా అయిపోతే లుక్ వస్తుంది అని చెప్పిన కదా. పొద్దున్న నుంచి కష్టపడి చేస్తే అన్నది ఇప్పుడు కంప్లీట్ అవుతుంది అనేది కూడా కామెంట్ చేయరు. లుక్ అనేది మన లాస్ట్ దానికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ అంటే అసలు మొత్తానికి మొత్తం చేంజ్ చేయించేసినాం. ఇంకా టోటల్ కంప్లీట్ అయిపోతే ఫ్రంట్ సైడ్ కూడా అప్పుడు మనకి లుక్ అనేది ఇంకా బాగుంటుంది. ఇక్కడ డిజైన్ కూడా ఎంత బాగా వచ్చిందో, మనకి ఫినిషింగ్ కూడా మస్తు చేసిర్రు. ఇక్కడ ఈ కూడా గోల్డ్ కలర్లో కొట్టేసరికి మనకు లుక్ అనేది మంచిగా కనిపిస్తుంది. మొత్తం డెకరేషన్ కూడా డిఫరెంట్గా వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా షైనింగ్ మంచిగా అవుతుంది వీడియో తీసినప్పుడు కూడా ఇదంతా కూడా బాగుంది. ఈ బీడింగ్ కూడా ఇక్కడ సైడ్ కింద కూడా డిజైన్ ఎట్లా వచ్చిందో చూస్తారు కదా. ఇక్కడ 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 3 స్టెప్పులు బై స్టెప్ అని 3 వచ్చినాయి, ఇట్లా మంచిగా బాగుంది. ఇక్కడ కూడా పైన కూడా మంచిగా 3 స్టెప్స్ వచ్చింది, మధ్యలో కూడా ఈ డిజైన్ వచ్చింది. ఇక్కడ సైడ్లో కూడా దీనికి కూడా పట్టీలు వచ్చినాయి, బీడింగ్లు వచ్చినాయి. ఇక్కడ కూడా మధ్యలో మధ్యలో ఈ లుక్ అనేది వచ్చేలాగా మంచిగా చేసింది అనమాట. స్టీల్ పట్టీలు అక్కడక్కడ, ఇక్కడ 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 ఇట్లా ఇక్కడ ఇక్కడ కూడా మనకి పేపర్స్ అవి అని పెట్టుకోవడానికి 2 సెల్ఫ్ లాగా ఇచ్చారనమాట. ఇక్కడ చూస్తారు కదా, చాలా బాగుంది. ఇక్కడ కూడా చూస్తారు కదా, 3 స్టెప్స్ మంచిగా ఉంది, డిజైన్ అనేది బాగా వచ్చింది అనమాట. మొత్తం కంప్లీటెడ్ అయిపోయిన తర్వాత బాగా అనిపిస్తుంది లుక్. ఇక్కడ కూడా మనకి గ్లాసులు వస్తాయి, అద్దాలు. ఇక్కడ ఒక అద్దం వస్తుంది, అక్కడ ఒక అద్దం వస్తుంది, లాస్ట్ టైం లాగానే. కాకపోతే మనకి విండోస్ కూడా ముందుకు ఐరన్ రేక్తో చేసారు కదా, ఇప్పుడు వచ్చేసి మనకి అల్యూమినియంతో వస్తుంది ఇట్లా పైకి కిందికి. అవి కూడా రెడీ అవుతున్నాయి. అవి రెడీ అయిన తర్వాత డైరెక్ట్ ఫిక్స్ చేస్తారు. మెస్ టైప్ వస్తుంది వెనకాల, దానిపైనుంచి మళ్ళీ అల్యూమినియంది బ్రేక్ వస్తుంది, దానికి లాకులు కూడా అల్యూమినియం వస్తాయి. బాగుంటుంది అనమాట. విండోస్ కూడా డోర్లు కూడా మంచిగా చేస్తారు మనకి కరెక్ట్ ఫిక్స్డ్ అయిపోయేలాగా. ఇంతకుముందు లూజ్ అయిపోయి సౌండ్ వచ్చేది, సౌండ్ రాకుండా ముందే మనకి గట్టిగా ఉండేలాగా లూజ్ అవ్వకుండా ఉండడం కోసం మంచిగా చేస్తారు అనమాట. పర్ఫెక్ట్గా చాలా బాగుంది. నాకు క్యాబిన్ మాత్రం మస్తు నచ్చింది. దీంట్లో కూడా కొన్ని డిజైన్స్ అనేవి పంజాబ్ నుంచి వస్తున్నాయి. ఇంకొక కొంచెం లుక్ చేంజ్ అవ్వడం కోసం ఏదైతే ఈ బీడింగ్లు ఇలాంటివి ఉన్నాయో అట్లాంటివి కొన్ని కొన్ని వస్తున్నాయి అనమాట. అక్కడ ఇక్కడ మధ్యలో కొన్ని డిజైన్స్ వస్తాయి అనమాట. వాటికి పంజాబ్ నుంచి రెడీమేడ్గా తెప్పిస్తారు మన బండి కోసం స్పెషల్గా. అవి వచ్చిన తర్వాత కూడా చూద్దాం. స్టీరింగ్ కూడా మన క్యాబిన్ తగ్గట్టు ఉండాలి కాబట్టి దీన్ని చేంజ్ చేయడం వల్ల, లేకపోతే దీన్ని రీమోడిఫికేషన్ చేయడం వల్ల దీనికి ఏదన్నా కొత్తగా మన పాత బండ్లు లాగా కాకుండా డిఫరెంట్గా చేయాలనుకుంటున్నా. దీన్ని కూడా పంజాబ్ నుంచి ఇది తెప్పిస్తున్నాను అనమాట. మనకి ఏదైతే ఈ రాడ్ ఉందో రాడ్ పైన ఇది ఉంది కదా, ఇది మొత్తం ఇప్పేసి దీనిపైన మంచి ఒక లుక్ ఉండేలాగా మొత్తం ఒక ఎట్లా అంటే ఒక గ్లాస్ టైప్లో వస్తుంది అనమాట. దాంట్లో కలర్స్ వస్తుంటాయి, ఇట్లా వాటర్ వచ్చేసి ఇట్లా ఊతుంటాయి. గేర్ మార్చినప్పుడల్లా ఇట్లా షైనింగ్ అవుతుంటాయి లైట్లు. నైట్ టైంలో అయితే మంచి లుక్ వస్తుంది అనమాట. ఈ గేర్ బాక్స్ లోపల ఏమవుతుంది, షైనింగ్ వస్తుంటుంది, కలర్ఫుల్ లైట్లు వచ్చి నైట్ టైం లుక్ బాగా అనిపిస్తుంది మన బండి నడిపేటప్పుడు కూడా గేర్ అటు ఇటు మూవ్ చేస్తున్నప్పుడు. క్యాబిన్లో వచ్చేసి ఈ రోజు వరకు ఈ వర్క్ జరిగింది. రేపు ఏం జరుగుతుంది అనేది కూడా చూద్దాం. వెనకాలకి వెళ్దాం పదా. మనకి డోర్ లాక్లు అవన్నీ వేస్తున్నారు అనమాట. గొలుసులు వేసిర్రు, లాక్లు వేసిర్రు, మొత్తం వెల్డింగ్ అయిపోయింది, అంతా అయిపోయింది. ప్రైమర్ కూడా కొట్టిర్రు, దానికి కూడా ప్రైమర్ కొడితే అయిపోతుంది. అది బంపర్ కూడా ముందుకు జరిపి పైకి లేపిర్రు, అంతా అయిపోయింది కంప్లీట్గా, ఏం లేదు. ఇక హోల్ చేస్తారు, మన వెల్డింగ్ పెట్టి మొత్తం దాన్ని హోల్ చేసి ఇట్లా ఉన్నదాన్ని హోల్ చేసేసి దానికి ఒగ్గే పెడతారు. ఒగ్గే పెట్టి దాని లోపల నుంచి మళ్ళీ రాడ్డు పెట్టి దాన్ని బెండ్ చేస్తారు. ఇగో ఇదే అటు సైడ్ ఫిట్టింగ్ అవుతుంది, వెల్డింగ్ కొడుతుర్రు. మళ్ళీ దీనికి కూడా ఒక బిల్ల లాంటిది పెట్టి వెల్డింగ్ కొడతారు. ఇట్లా వస్తుంది. ఇక లాక్ వేస్తారు వెనకాల ముందుకు రాకుండా ఇట్లా వచ్చి ఇట్లా వేసుకోవచ్చు. ఈవినింగ్ అయిపోయింది. అన్న వాళ్ళు అయితే టీ తీసుకొచ్చిర్రు, బూస్ట్. బూస్టా బాయ్, ఇదేదో బూస్ట్ తాగుతూ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాం ఇక. Okay friends, bye bye, take care, love you all. జై డ్రైవర్,
జై డ్రైవర్.
జై కార్పెంటర్.